జనమే జనం, ఎక్కడ చూసినా జనం. రోడ్డుకి ఇరువైపులా అభిమానులు, కార్యకర్తలే. ఉండవల్లి నుంచి కేసరపల్లి వరకు, తిరుపతి నుంచి తిరుమల వరకు అక్కడ ఇక్కడ సేమ్ సీన్. ఎస్, ప్రమాణ స్వీకారం వేళ చంద్రబాబుకు జనం నీరాజనం పలికారు. కేసరపల్లిలో, తిరుపతిలో చంద్రబాబును చూసేందుకు జనం పోటెత్తారు. అటు స్వయంగా ట్రాఫిక్ క్లియర్ చేసి స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచారు ఏపీ డీజీపీ గుప్తా.
నారా చంద్రబాబు నాయుడు అనే నేను.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారోత్సవాన్ని తిలకించేందుకు జనం భారీగా తరలివచ్చారు. ఏపీ నలుమూలల నుంచి లక్షలాదిగా జనం తరలివచ్చారు. అన్ని ప్రాంతాల దారులన్నీ గన్నవరం వైపే మళ్లాయి. వేలాదిగా తరలివచ్చిన వాహనాలతో జాతీయ రహదారిపై కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయింది. లెక్కకు మించి వచ్చిన వాహనాలతో కేసరపల్లి నుంచి విజయవాడ వారధి వరకు సుమారు ఇరవై ఐదు కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. ఇక చంద్రబాబుపై మరోసారి ప్రత్యేక అభిమానాన్ని చాటుకున్నారు ప్రజలు. ప్రమాణ స్వీకారానికి ఇంటి నుంచి బయలుదేరిన చంద్రబాబుకు జనం నీరాజనం పలికారు. ఉండవల్లి చంద్రబాబు నివాసం నుంచి కేసరపల్లి ప్రమాణ స్వీకార ప్రాంగణం వరకు జనమే జనం. చంద్రబాబును చూసేందుకు రోడ్డు వెంబడి బారులు తీరారు. కాన్వాయ్లో వెళ్తున్న చంద్రబాబుకు అభివాదం చేస్తూ సంబరపడిపోయారు. ప్రమాణ స్వీకారానికి వెళ్లేదారిలో చంద్రబాబుతో కరచాలనం చేసేందుకు పోటీ పడ్డారు అభిమానులు, కార్యకర్తలు. మరోవైపు ప్రమాణ స్వీకారం తర్వాత కుటుంబ సమేతంగా చంద్రబాబు తిరుపతి వెళ్లగా అక్కడ కూడా సేమ్ సీన్ రిపీట్ అయింది. తిరుపతి ఎయిర్పోర్ట్లో టీడీపీ శ్రేణులు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. ఎయిర్పోర్ట్ నుంచి అలిపిరి చేరుకోగా శ్రీవారి తోరణం దగ్గరకు పెద్ద ఎత్తున తరలివచ్చారు. దాంతో కాన్వాయ్ నుంచి బయటకు వచ్చిన చంద్రబాబు కార్యకర్తలను కలుసుకుని అభివాదం చేశారు. కార్యకర్తలు అభిమానులతో కరచాలనం చేశారు. ప్రత్యేకంగా సమయం కేటాయించి మరీ వారి దగ్గర నుంచి సాలువలు స్వీకరించారు. పలువురిని ఆప్యాయంగా పలకరించారు. ఇక అలిపిరి నుంచి గెస్ట్ హౌస్ వరకు భారీగా క్యూ కట్టారు కార్యకర్తలు, అభిమానులు. జై జై బాబు, జై జై బాబు అంటూ మహిళలు నినాదాలు చేశారు. ఇదిలా ఉంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారోత్సవానికి అంచనాలకు మించి జనం పోటెత్తడంతో వారిని నియంత్రించడం పోలీసులకు పెను సవాల్గా మారింది. దాంతో ఏకంగా ఏపీ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా రంగంలోకి దిగాల్సి వచ్చింది. స్వయంగా ఆయనే రోడ్డెక్కి ట్రాఫిక్ క్లియర్ చేసేందుకు ప్రయత్నించారు. వయసు కుర్రోళ్ల కానిస్టేబుల్ మాదిరిగా ఉరుకులు పరుగులు తీస్తూ ట్రాఫిక్ ను నియంత్రించారు. మండుటెండను సైతం లెక్కించకుండా ప్రజలను, వాహనదారులకు ఎలాంటి ట్రాఫిక్ అంతరాయం కలగకుండా చర్యలు తీసుకున్నారు ఆయన. కార్యక్రమం ప్రారంభం నుంచి చివరి వరకు రోడ్లపైనే ఉండి అధికారులు కింద స్థాయి సిబ్బందితో కలిసి పనిచేశారు. ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ ఎవరికీ ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఫలితంగా విధి నిర్వహణలో స్థాయితో సంబంధం లేదని, యూనిఫామ్ సర్వీస్ ప్రజల కోసమే అని రుజువు చేశారు ఏపీ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా. దాంతో ఏపీ డీజీపీపై ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. ఇక డీజీపీ రోడ్లో నిల్చొని ట్రాఫిక్ క్లియర్ చేస్తున్న ఫోటోలు, వీడియోలు వైరల్ గా మారాయి. డీజీపీ ఆన్ డ్యూటీ అని కమెంట్స్ చేస్తున్నారు జనం.